హాయ్ అండి, నేను Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలనుకుంటూ చిన్న vlog అయితే మీతో షేర్ చేసుకుందాం అనేసి రెడీ అయ్యాను అనమాట. ఇది వచ్చేసి గురువారం రోజు vlog అండి. గురువారం అయితే ఇంకా సంత అయితే వేస్తారు మా ఊర్లో ప్రతి గురువారం గురువారమును. ఇంకా అదైతే సంత అయితే సాయి అయితే తీసుకొచ్చిందనమాట. ఇంకా ఒక 3 కేజీలు టమాటాలు అయితే తీసుకొచ్చానండి. చిన్నగా టమాటా పచ్చడి అయితే మళ్ళీ ఒకసారి పడదామనేసి. ఇంకా మిగతా కూరగాయలన్నీ ఒక అర కేజీ క్యారెట్, ఒక అర కేజీ దుంపలు, ఒక పావు కేజీ పైనే బెండకాయలు, 3 కేజీలు టమాటాలు, పావు కేజీ పచ్చిమిరపకాయలు, క్యారెట్ ఒక అరకిలో, పావు కిలో క్యారెట్ అలా అరకిలో ఉంటుంది క్యారెట్ అయితే. ఇంకెలా అయితే చిన్నగా సంత చేసుకొచ్చింది. ఇంకా అయితే నేను సర్దుకుంటూ ఉన్నాను అనమాట. ఇంక సాయన క్లిప్ అయితే తీయమన్నాను. కూర మీద అయితే చేపల పులుసు అయితే పొయ్యి మీద అయితే కూర ఉడుకుతుందనమాట. ఇంక మీకు అది షేర్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా చేపల పులుసు తీయటం అయితే అవ్వలేదండి. పని హడావిడి హడావిడి అయిపోయింది. ఆ మర్చిపోయిన గుత్తి వంకాయలకి చిన్న గుత్తి వంకాయలు కూడా తీసుకొచ్చిందండి. గుత్తి వంకాయలు అయితే నేను కర్రీ అయితే చేసి పెట్టాను, మీకు వీడియో అయితే షేర్ చేశానండి ఆల్రెడీ అయితే. ఇంకా తర్వాత ఇది తీసి పెట్టాను, కానీ తర్వాత ఎప్పుడన్నా వీడియో చేయలేని టైం వచ్చిన రోజు నేను పోస్ట్ చేద్దామని అనేసి ఇంకా దీనికి అన్నిటికీ సపరేట్గా ఉన్న వీడియోనే కదా అనేసి ఇలా అయితే పక్కకు అయితే పెట్టాను అనమాట. ఇంక ఇవాళ అయితే నాకు వీడియో ఏం చేయటానికి అవ్వలేదండి. ఇంక వీడియో అయితే ఖాళీగా ఉంటుంది ఇవాళ అయితే అనేసి నేను ఈ వీడియో అయితే ఈరోజు మీతో షేర్ చేద్దామనేసి చిన్నగా అయితే షేర్ చేస్తున్నాను అనమాట. ఇంక టమాటాలు ఇవన్నీ కూడా ఒక బకెట్లో వేసుకుంటున్నాను. అంటే ఇవి కడుగు ముక్కలు కోసుకుందాం అనేసి కడుగు ముక్కలు కోసుకుని ఉప్పులో అయితే ఊరవేసుకోవాలి కదండి. ఇంకా నైట్ టైం అయితే నాకు పని ఏమీ ఉండదు కదా, ఇంకా ఇప్పుడు అయితే కోసేసుకుందాం అనేసి ఇలా అయితే ముక్కలు అయితే కోసుకుందామని టమాటాలు అయితే కడుక్కుంటున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా అన్నీ కూడా ఒక్కొక్క బ్యాగ్లో ఒక బ్యాగ్లో సదిరేసుకుందాం. దుంపలు అయితే ఒక ప్రత్యేకించి క్యారెట్, బంగాళాదుంపలు కూడా ఒక కవర్లో అయితే వేసుకుందాం అనేసి కొంచెం పెద్ద కవర్ అయితే తీసుకున్నాను అనమాట. సాయి అయితే ఇంకా ఫ్రిడ్జ్లో పచ్చిమిరపకాయలు ఉన్నాయి ఓల్డ్వి, ఇంకా అయితే కొంచెం తీసుకురా తల్లి అనేసి అన్నాను. ఇంక సరే కదమ్మా అని తీసుకొస్తా వెళ్తాను అనేసి వెళ్ళిందనమాట. బెండకాయలు పచ్చిమిరపకాయలు ఉండిపోయాయండి. అంతకు ముందు రోజే బెండకాయలు అయితే తీసుకున్నాను అనమాట. అవి రెండు తీసుకురావడానికి అయితే వెళ్ళింది సాయి అయితే. కాకపోతే బెండకాయలు ఒకటి తీసుకొచ్చింది, పచ్చిమిరపకాయలకి మళ్ళీ వెళ్ళిందనమాట. ఇంకా నైటు 7 ఆ టైంకి తీసానండి ఈ vlog అయితేనే. ఇంకా నేను కూరగాయలు సర్దుకుంటూ ఉంటే సాయి అయితే చిన్నగా అయితే vlog తీస్తానమ్మా అనింది. సరే అమ్మ, మనం ఏదో పని చేసుకునేదే కదా, షేర్ చేయాలి, సరే కదా తీయి అనేసి ఇంకా తీస్తూ ఉన్నాను అనమాట. నెక్స్ట్ అయితే ఇలా ఈ వీడియో ఉండగా మీతో కొంచెం మాట్లాడదాం అనుకుంటున్నానండి. ఇంకా నేను ఒక వీడియో అయితే చేశాను మొన్న ఈ మధ్యలో, చిన్నగా ఎమోషనల్ అయ్యి. అదంటే ఒక ఎదవండి, పనికి మాల ఎదవ, ఎదవో ఆడముండో మగ ఎదవో తెలియదు కానీ ఒక కామెంట్ అయితే పెట్టారనమాట. నాకు కామెంట్కి రియాక్ట్ అయ్యాను నేనైతేనే. అంటే ఎవరైనా సరే సంతోషంగా ఉంటే చూడలేని ఎదవలో 100లో 99 మంది ఉంటారండి. ఒక్కడే ఉంటాడు మంచోడనండి. నూటికో కోటికో అంటారు కదండి పెద్దలు, అలాగా ఒక్కడే ఉంటాడు అనమాట మంచి. కానీ మా 99 మంది ఎదవలే ఉంటారు. అలాంటి ఎదవే ఒక ఎదవ, ఒక ఆడముండో మగ ఎదవో మొత్తం మీద ఎంత సంతోషంగా ఉండాలంటే అంత సంతోషంగానూ ఉంటున్నావు అనేసి పెట్టాడనమాట. అంటే నాకు అర్థం కాలేదు వాడన్న మాట ఫస్ట్లో. తర్వాత ఎవడెవడో ఇలా కామెంట్ పెట్టాడు, ఎవడెవడో ఇలా కామెంట్ పెట్టాడు అనుకుంటా ఉండగా నాకు గుర్తొచ్చిందనమాట. నేను అంత సంతోషపడకుండా ఉండటానికి, ఏడుతా కూర్చోవడానికి, ఏడుతా కూర్చుని ఉండే అంత ఇదేమయ్యింది నాకు ఇప్పుడు అనేసి ఆలోచించగా నాకు తర్వాత ఐడియా వచ్చిందనమాట. నేనైతే మా వారితో విడిపోయి చాలా సంవత్సరాలు అయిందండి. ఇప్పుడే కాదు, చాలా సంవత్సరాలు అయింది. దగ్గర దగ్గరగా ఆయన్ని నాకు పరిచయం, ఇంకా మాట మాట కలవడం మొదలెట్టి 16 సంవత్సరాలు అయిందనమాట. అలాగే ఒక 5-6 సంవత్సరాలు ఆయన బయటికి వెళ్ళి రావడం, బయటికి వెళ్ళి రావడం చేశారు. కానీ నేను తర్వాత మొత్తం 10 సంవత్సరాల బట్టి అయితే నేను మొత్తం దూరంగా ఉంటున్నాను. ఆయన మమ్మల్ని పట్టించుకోలేదు, నేను ఆయన పట్టించుకోలేదు, కనీసం నా పిల్లల్ని కూడా పట్టించుకోలేదు ఆయన. ఇంక వదిలేసాను. వదిలేసి నా బిడ్డలు నేను పెంచుకుంటాక నా కాళ్ళ మీద నేను నిలబడి, నేను నా అంతటి నేను వచ్చి నా పిల్లల్ని నేను గట్టెక్కించుకున్నాను. నా రెక్కల కష్టం మీద గట్టెక్కించుకున్నాను. ఏ ఎదవన్నా తప్పుడుగా వాగితే కొయ్యవలసింది కోసేస్తాను ఎవరికైనా సరే నిజంగాను. ఇంకా అది నాలుగు అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఏదైనా సరేని. ఎవరిదే అన్యాయంగా ఏం దొబ్బలేదండి ఎప్పుడు కూడాను. నేను పడిన కష్టానికే నా బిడ్డలు పెరిగారు. అలాగే పెంచుకున్నాను, అలాగే పెళ్లి చేసుకున్నాను, అలాగే పిల్లకి 2 పురుళ్ళు పోసుకున్నాను. మా కర్మ ఫలాలు, మా కర్మ దినాలు బాగుండక మేము ఏ రేవుకి వెళ్ళినా ముళ్ళ పొరిగే వస్తుంది అన్నట్టు మాకు తగ్గ దరిద్ర కొట్టేదలే మాకు వస్తూ ఉంటారనమాట. ఇంకా అలాంటి టైంలో అయితే కొన్ని పనికి మాలిన పనులు అయితే జరిగినాయండి. ఇంక ఈ ఊరు రాకుండా ఉంటుంటే నేను అప్పుడు నిజంగా ఈ ఎదవలందరూ అబ్బో ఇప్పుడు ఎంత సుఖంగా ఉన్నానో అన్న విధంగానే నిజంగా ఆ టైంలోనే కొంచెం పిల్లలిద్దరికీ కొంచెం ఏంటంటారో పురుగు మందు ఉంటుంది కదండి, ఆ పురుగు మందు వాళ్ళిద్దరికీ పోసేసి నేను తాగేస్తే ఈరోజు ఇంత కష్టపడవలసింది, ఇన్ని మాటలు పడవలసిన అవసరం అయితే ఉండకపోను నిజంగాను. నిజంగా చెప్తున్నానండి, నిజంగా చాలాసార్లు అనుకున్నాను అన్నమాట. కొంచెం పిల్లలిద్దరికీ పోసేసి నేను తాగేస్తే ఈ బాధ ఇంతటితో అయిపోను, అంతటితో అయిపోను నిజంగా. ఇంత మోత ఉండకపోను జీవితంలో. ఒక మనిషి తప్పును పట్టుకుని జీవితాంతం కెలకడం ఒక్క నా విషయంలోనే ఉంటుంది, ఇంకే విషయంలోనూ ఉండి ఉండదు. నిజంగా ప్రపంచంలో ఏదన్నా ఉందంటే అది ఒక్క నా విషయంలోనే ఉండి ఉండదు. ఎందుకంటే నాకు వెనకాల ఉన్న దెయ్యాలు అలాంటివి అండి, నాకు వెనకాల ఉన్న మనుషులు అలాంటి వాళ్ళు. ఇంక పుచ్చిపోయిందని పురుగులెట్టేసి నా భూమిలో కుళ్ళిపోయి నశించిపోయి దాని ఎముకల అవశేషాలు మట్టిలో కలిసిపోయినా సరే బయటికి తీసేసి దానికి శరీరం తొడిగేసి ప్రాణం పోసేసి మళ్ళీ చంపుతా, మళ్ళీ పొడుస్తా, మళ్ళీ ఆ పైశాచిక ఆనందం పొందుతూ ఉంటారండి. అలాంటి దరిద్రగొట్టి ఎదవలండి నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడాను. మెయిన్ వచ్చి నేను సంతోషంగా ఉండకూడదు, నేను బాగోకూడదు అని కోరుకుంటారు ప్రతి ఎదవ కూడా. నిజంగానండి, ప్రతి ఎదవ 100లో 99 మంది పర్సెంట్ ఎదవలో నేను బాగోకూడదని కోరుకునే ఎదవలే ఉన్నారు నా వాళ్ళందరూ కూడా నిజంగాను. ఒక్కళ్ళే ఒకళ్ళు ఉంటారు నేను బాగుండాలని కోరుకునే వాళ్ళు, ఆ ఒక్కళ్ళే ఉంటారు 100లోను. నిజంగా కనుమ 99 మంది పనికిమాలిన ఉంటారు. ఇంకా అలాంటి పరిస్థితుల్లో ఇంకా దరిద్ర కొట్టేది ఎవడో మరి పనికిమాల ఎదవాడు అమ్మకి బాబుకి పుట్టాడో లేదంటే ఇంకా ఎంతమందికి పుట్టాడో తెలదు, కానీ అలాంటి పనికిమాల ఎదవ నన్ను ఎంత సంతోషంగా ఉండాలంటే అంత సంతోషంగా ఉన్నామని నేనేమి ఆడికి మళ్ళీ లేదంటే దానికి మళ్ళీని ఆ మొగుడే ఆ పెళ్ళమే.